హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఇంక ఈరోజు వీడియోలో మా బుడ్డోడికి ఇంటికాడని అక్షరాభ్యాసం ఎలా చేపించానో చూపిస్తున్నాను. పొద్దున్నే లేచిన నుండి మళ్ళీ మా బుడ్డోడికి అక్షరాభ్యాసం చేసి పూజ అంతా చేసేంత వరకు ఎలా చేశానో వీడియోలో చూపిస్తున్నాను. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉందండి, అయినా వీడియో చాలా బాగుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నాకైతే మొన్న చేసిన జలుబుకి ఇంకా వాయిస్ అయితే డిఫరెంట్గానే ఉందండి. ఇంకా వాయిస్ నార్మల్గా రాలేదు, అందుకని వాయిస్ కొద్దిగా డిఫరెంట్గా వినిపిస్తుంది. ఏమీ అనుకోవద్దు, డిస్టర్బ్గా ఫీల్ అవ్వద్దు. కొద్దిగా బొంగురుగా ఉంది. ఇప్పుడు నాకు జలుబు చేసి 4-5 డేస్ అయ్యింది. అయినా సరే జలుబు తగ్గలేదు, వాయిస్ కొద్దిగా డిఫరెంట్గానే ఉంది. ఇంకా వీడియోస్కి ఎక్కువగా గ్యాప్ వచ్చేస్తుంది అనేసి గొంతు కొద్దిగా డిఫరెంట్గా ఉన్నా సరే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఈరోజు అయితే కరెక్ట్గా 4:30 పావు తక్కువ 5కి అయితే లేచాను. లేచినప్పటికి బాగా చీకటిగానే ఉందండి, ఎందుకంటే 10 గంటలకైనా అక్షరాభ్యాసం పూర్తయిపోవాలంట. మేము అడిగిన పంతులు గారు అలా చెప్పారు. అందుకని కొద్దిగా ఎక్కువగా చీకటిగా ఉన్నప్పుడే లేచాను. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ అయితే వేడి నీరు కాచుకున్నానండి. తలకు స్నానం చేసుకోవాలి కదా, అందుకని పొయ్యి కింద అయితే పొయ్యి మంట వేసుకున్నాను. దాని తర్వాత వాకిలి చిమ్మేసి కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ కల్లాపు జల్లి ముగ్గు వేసినప్పటికీ నాకు ఎలాగలేదనే సరే గంట గంటన్నర అయిపోద్ది. చీకటిగా ఉండేది కాస్త తెల్లవారిపోయింది నేను ముగ్గు వేసేటప్పటికి. అంత టైం అయితే పడుతుంది నాకు ఈ వాకిలి చిమ్మి కల్లాపు జల్లి ముగ్గు వేయడానికి. ఇంకా ముగ్గు అయితే ఇంటి ముందు అయితే వేసుకుంటున్నానండి ముగ్గు. మళ్ళీ వెళ్ళే దారిలో ఇప్పుడైతే చిన్న ముగ్గు వేసుకున్నాను. రెండు దగ్గరలో అయితే ముగ్గు వేసుకుంటున్నాను. ఇంక ఈరోజు నేను కొద్దిగా తెల్లవారులు వేసాను కదా, అందుకని కొద్దిగా ఎక్కువగా చలి ఉంది. చలి ఉంటే నేను అస్సలు చలికి తట్టుకోలేనండి, అందుకని స్వెటర్ వేసుకొని పనులన్నీ చేసుకుంటున్నాను. నాకు కొద్దిగా చలి అయినా సరే ఎక్కువగా వణుకొచ్చేస్తూ ఉంటుంది, అందుకనేసి ఎక్కువగా స్వెటర్ వేసుకొని తెల్లవారులు వేస్తే పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా ముగ్గు కూడా ఆల్మోస్ట్ అయిపోయడం అయితే అయిపోయింది.
చిన్న చిన్న ముగ్గులే వేసానులేండి. వెళ్ళే దారిలో ఉండి ఇంటి ముందు కూడా చిన్న ముగ్గే వేశాను. నాకు మామూలుగా అయితే ఇలాంటి ఏవైనా మంచి రోజుల్లో రంగులతో వేయాలని ముగ్గు అనిపిస్తుంది. కాకపోతే టైం అంత ఉండదండి. రంగులతో వేసాను అనుకోండి ఇంకొద్ది గంట ఎక్స్ట్రా అయిపోద్ది, ఇంకా టైం అంతా ఇక్కడే అయిపోద్ది. అందుకని ఎక్కువగా రంగులతో అయితే వేయను. నేను ఈ రెండు దగ్గరలో ముగ్గు వేసేటప్పటికి పూర్తిగా తెల్లారైతే అయిపోయిందండి. పూర్తిగా వెలుతురైతే వచ్చేసింది. మామూలుగా అయితే మా ఇంటికాడ చీకటిగా ఉన్నప్పుడు వీడియో తీస్తే అంత క్లారిటీగా రాదు. అందుకని నేను కొద్ది తెల్లగా అయిన తర్వాత ఎక్కువగా వీడియో తీస్తూ ఉంటాను. చీకటిగా ఉంటుంది, అస్సలు బాగుండదు, నాకైతే నచ్చదు. అందుకని కొద్ది తెల్లవారు అయిన తర్వాతే నేను వీడియో తీస్తాను. కానీ ఈరోజు చాలా చీకటితో లేసానండి, అందుకని తప్పదు ఇంకా తీయాలి, తీయకపోతే ఇంకా వీడియో రాదు. అందుకని వీడియో అయితే లేచిన నుండి స్టార్ట్ చేశాను. ఇంకా బయటంతా పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి గ్యాస్ దగ్గర అయితే క్లీన్ చేసుకుంటున్నాను. రాత్రి సామాన్లు ఏమీ దోమలేదండి, బాగా చీకటి అయిపోయింది. రాత్రి పని అంతా చేసేటప్పటికి అంటే మేము ఆత్మకూరికి వెళ్ళి వచ్చాములేండి ఈ అక్షరాభ్యాసకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకురావడానికి. ఇంకా అలా టైం అయితే అయిపోయింది, ఇంకా ఓపిక అయితే రాలేదు. ఈ గ్యాస్ దగ్గర క్లీన్ చేయడము, గిన్నెలు దోమడం ఇవేం చేయలేదు, అందుకనేసి ఇప్పుడే చేసుకుంటున్నాను. ఇంకా మా బుడ్డోడైతే ఇంకా లేయలేదు. నేనైతే గిన్నెలన్నీ బయట వేసేసుకొని అయితే దోమేసుకుంటానండి. మామూలుగా మనకి ఇలాంటి పూజ రోజుల్లో అయినా, వ్రతాల రోజుల్లో అయినా, ఏదైనా గుడికి వెళ్ళాలి ఇలాంటి టైంలోన ఇలాంటి చిన్న చిన్న పనులు, గిన్నెలు దోమడం, బట్టలు ఉతకడం ఇలాంటివన్నీ కూడా ముందు రోజే చేసేసుకున్నాం అనుకోండి, మనకి పూజ రోజు టైం కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది, పనులు తొందర తొందరగా అయిపోతాయి. కాకపోతే నేను నిన్నే చేసుకోవాల్సింది, కానీ నిన్న నేను ఆత్మకూరుకి వెళ్ళేసి వచ్చేటప్పటికి చీకటి అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి అన్నము ఇవన్నీ వండి మా మామయ్యకి చపాతీ ఇవన్నీ చేసేటప్పటికి చాలా చీకటి అయిపోయింది, చాలా టైం అయిపోయింది. ఇంకా చేసుకోలేక ఈరోజు కొద్ది తెల్లవారే లేచి ఈ పనులన్నీ చేస్తున్నాను. అయినా సరే నిన్న చేసుకుంటే ఆ ఫ్రీనెస్ వేరు, ఎంత తొందరగా లేచి ఈరోజు చేసినా సరే ఆ కంగారు వేరుగా ఉంటుంది. ఇంకా మా ఆయన ఇంటికాడే ఉన్నారు కదా, అన్నిటికీ నాకు ఈరోజు బాగా సపోర్ట్ చేస్తున్నారు. వీడియో తీయడానికి, కొన్ని ఇంట్లో పనులకి బాగా సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకొద్ది తొందర తొందరగా చేసేస్తున్నాను. మా వారు లేకపోతే నేను ఈ వీడియో పెట్టుకొని ఈ కెమెరా సెట్ చేసుకొని ఇంట్లో పని అంతా చేసేటప్పటికి ఎంత స్పీడ్గా చేసినా సరే పని అయితే ఖచ్చితంగా లేట్ అయిపోతుంది. నేను వీడియో తీస్తే పని చేశాను అనుకోండి, ఖచ్చితంగా పని లేట్ అయిపోతుంది. 10 నిమిషాల్లో అవ్వాల్సిన పని అరగంట అయిపోతుందండి. నేను ఈ కెమెరా సెట్ చేసినప్పటికీ చాలా టైం అయిపోద్ది. ఇంకా మా వారు ఈరోజు ఉన్నారు కాబట్టి మొత్తం వీడియో అంతా కూడా మా వారే తీశారు. ఒక 2-3 దగ్గరలో అంతే నేను ట్రైపాడ్కి పెట్టి వీడియో తీశాను, మిగతాదంతా మా వారే తీసేశారు. అందుకని నాకు కొద్దిగా తొందర తొందరగా స్పీడ్గా పని అయిపోయింది. ఇంకా నేను గిన్నెలు దోమడం అయిపోయిన తర్వాత మా మామయ్యకి రాగి జావ అయితే చేసేస్తున్నాను. మా బుడ్డోడికి కూడా చేస్తున్నానండి. మా బుడ్డోడు ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా వాడు లేసేలోపు నేను స్నానం చేసి వచ్చేద్దామనేసి నీరైతే తోడుకుంటున్నాను.
నేను తెల్లవారు లేయగానే నీరు పొయ్యి మీద పెట్టేశాను కాబట్టి నేను ఈ పనులన్నీ చేసేటప్పటికి నీరైతే వేడైపోయాయి. ఇప్పుడు నేను స్నానం చేసేసి వచ్చేసి చీర అయితే కట్టుకుంటానండి. ఇగోండి ఈ చీర కట్టుకున్నాను. సింపుల్ చీరేలేండి. నేను ఆల్రెడీ ఈ చీర చాలాసార్లు కట్టుకున్నాను. కొత్త చీరలు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏమీ లేవు, అన్నీ పాత చీరలే ఉన్నాయి. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, వేడన్నం చేసేసాను. నిన్నటి పచ్చడి అయితే ఉంది, ఆ పచ్చడి వేసుకొని అయితే తినేస్తాము అందరము. ఇంకా మా అత్త మా మామయ్య తొందరగా తినాలి కాబట్టి నేను ఫస్ట్ ఏ పూజ ఉన్నా సరే ముందైతే టిఫిన్ అయినా లేకపోతే టిఫిన్ చేయకపోతే అన్నమైనా చేసేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు టయానికి తినేయాలి కదా. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసాను, అది అయిపోయింది. నేను స్నానం చేసి వచ్చేలోపు. ఇంకా నేను స్నానం చేసి రాగానే ముందైతే ఇంట్లో క్లీన్ చేసేసాను. అంటే కసువు అంతా నీట్గా ఊడ్చేసి దాని తర్వాత ఇల్లు అయితే కడుక్కుంటున్నాను. ఇంట్లో వరకు అయితే తడిగుడ్డ పెట్టేశానండి, మాపు పెట్టేసుకున్నాను. ఇక రేకుల కింద వరకు అయితే నీరు వేసేసుకొని నీట్గా కడిగేసుకుంటున్నాను. ఈ రేకుల కింద వరకు అయితే నేను ఎప్పుడూ తడిగుడ్డ పెట్టను, ఎందుకంటే ఎక్కువగా ఇసుక ఇది వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువగా నీరేసే కడిగేస్తాను. ఈ రేకుల కింద ఎక్కువగా వస్తువులు ఏమి ఉండవండి, అడ్డంగా ఉండే వస్తువులు ఏమి ఉండవు, అందుకని కడిగేస్తాను. ఇంట్లో చాలా ఎక్కువగా వస్తువులు ఉంటాయి, అవన్నీ తీసి కడిగి మళ్ళీ ఎక్కడెక్కడ సర్దాలంటే కొద్దిగా లేట్ అవుద్దని తడిగుడ్డ పెట్టేస్తాను. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత దేవుడి పటాలన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకొని ఎక్కడున్న పటాలు అక్కడైతే పెట్టేసుకుంటున్నానండి. ఒక సరస్వతి దేవి పటం కూడా కొనుక్కొని తీసుకొచ్చాను, నేను అది మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లో ఉండే పటాలన్నీ నీట్గా తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. కొత్తగా నిన్న ఆత్మకూరులో అయితే ఈ పటం తీసుకొచ్చాము, ఇంట్లో లేదండి సరస్వతి దేవి పటము. ఈ సరస్వతి దేవి పటము చిన్న పటమే తీసుకొచ్చాలండి, మరి పెద్ద పటం ఏం తీసుకురాలేదు. ఎందుకంటే మా ఇంట్లో అంత పెద్ద పటం పెట్టడానికి కూడా ప్లేస్ అంత ఎక్కువగా లేదని చిన్న పటం తీసుకొచ్చాను. ఇంక ఈ పటానికి కూడా కొద్దిగా గంధం పెట్టేసి చిన్న బొట్టు అయితే పెట్టేసుకున్నాను కుంకుమతోని. ఇంక ఇవన్నీ కూడా నీట్గా దేవుడి పటాలన్నీ నీట్గా సర్దేసిన తర్వాత ఇంకా పువ్వులన్నీ కూడా ఈ దేవుడి పటాలన్నిటికీ నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా నేను ఇవన్నీ చేసేటప్పటికి మా బుడ్డోడు లేయలేదండి, అందుకని వాడికి ఇంకా స్నానం చేయించలేదు. వాడు లేయగానే వాడికి స్నానం చేయించేసి రెడీ చేయాలి. ఇంకా వాడు లేసేలోపు ఈ దేవుడి వరకు ఎక్కడి వరకు సర్దగలనో అక్కడి వరకు నీట్గా సర్దేస్తున్నాను. నాకు తెలియక వెంకటేశ్వర స్వామి పటం పక్కనే సరస్వతీదేవి పటం పెట్టాను. ఇంక ఈ పక్క అయితే లక్ష్మీదేవి పటం పెట్టాను. మా వారు స్నానం చేసి వచ్చి అలా ఎందుకు పెట్టావు, వెంకటేశ్వర పటం పక్కన ఎప్పుడు కూడా లక్ష్మీదేవి పటమే ఉండాలి అనేసి. ఇంకా నేను పువ్వులన్నీ సర్దిన తర్వాత కూడా మా వారు వచ్చేసి తీపిచ్చేసి ఆ పక్క ఈ పక్క ఈ పక్క ఆ పక్క అయితే పెట్టించారు. నాకు అసలు ఆ ఐడియాయే లేదు, ఐడియా లేదు ఎందుకులేండి, అసలు నాకు తెలియదు కూడా తెలియదు. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ నీట్గా పువ్వులన్నీ సర్దేశాను. అంతలోగా మా బుడ్డోడు అయితే లేచాడు. ఇంకా మా బుడ్డోడు లేయగానే వాడికైతే స్నానం చేపించేసి నిన్న ఆత్మకూరు నుండి తీసుకొచ్చిన కొత్త బట్టలు అయితే వేసేసాను. మా బుడ్డోడికి అయితే ఈ బట్టలు బాగా సెట్ అయ్యాయండి, కరెక్ట్గా సరిపోయాయి. మా బుడ్డోడికి ఏ బట్టలు వేసినా సరే పర్లేదు, బాగానే ఉంటాడు, నాకైతే బాగానే కనిపిస్తాడు. ఇంకా వాడికి స్నానం చేపించి రెడీ అంతా చేసేటప్పటికి కరెక్ట్గా 9 అయితే అయిపోయిందండి. ఇంకా నేను రెడీ అవ్వాలి, మళ్ళీ మిగతా పనులన్నీ దేవుడి దగ్గర ఇంకా సర్దాల్సినవి చాలా ఉన్నాయి. అయినా సరే కొద్ది కంగారు కంగారుగానే అనిపించింది. అంటే 9 నుండి 10 లోపు ఈ అక్షరాభ్యాసం అయిపోవాలి అని చెప్పారు. మా బుడ్డోడికి మొత్తం రెడీ చేసిన తర్వాత ఇలా ఉన్నాడు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా మా బుడ్డోడికి రెడీ చేసిన తర్వాత నేను సింపుల్గా ఒక చిన్న పిలకైతే వేసుకుంటున్నానండి. తెల్లవారులేసి జుట్టు అయితే సరిగ్గా ఆరలేదు, అంటే ఆరకుండానే పిలకైతే కట్టేసుకున్నాను. జుట్టు ఎరబోసుకొని తిరుగుతుంటే నాకేం బాగా అనిపించలేదు. ఇంకా ఆ జుట్టుకే ఇంకా చిన్న మధ్యలో పాపిడి తీసేసి ఒక చిన్న పిలకైతే వేసేసాను. చిన్న జుట్టే కాబట్టి జడ వేసుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదండి, ఎప్పుడు పిలకే వేసుకుంటాను. దాని తర్వాత కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీ అయితే రాసేసి స్టిక్కర్ అయితే పెట్టేసుకున్నాను. మామూలు నార్మల్ స్టిక్కర్ తీసేసి కొద్దిగా డిజైన్ స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. సింపుల్గానే ఉంటాయిలేండి నా స్టిక్కర్లు అయినా సరే, నా మేకప్ అయినా సరే చాలా సింపుల్గా ఉంటాయి. అస్సలు అంటే అసలు హెవీ ఉండదు, చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా స్టిక్కర్ పెట్టుకున్న తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. నొసట్లోను నుద్దుట్లోను రెండిట్లోనూ కుంకుమ పెట్టేసుకొని నేను వస్తా వస్తా పువ్వులు కూడా తీసుకొచ్చాము. ఈ పువ్వులు ఏం పువ్వులు కూడా నాకు సరిగ్గా సన్నజాజి ఏదో అంటారు తెలీదు, ఆ పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకా పువ్వులు కూడా పెట్టేసుకున్నాను. ఇంతేనండి నా మేకప్. ఇదే ఈ కొద్దిగా మేకప్ అవ్వడానికి చాలా చాలా కంగారు కంగారుగా అనిపించింది. టైం అయిపోయింది, అవ్వడానికి ఏం పెద్ద కష్టమేం కాదు కానీ టైం అయిపోయింది. ఇంక రెడీ అవగానే దేవుడికి ప్రసాదం అయితే తయారు చేస్తున్నానండి. ఈ ప్రసాదము మేము అడిగిన పంతులు గారు ఎలా చెప్పారో అలానే చేసేస్తున్నాను. కొద్దిగా బొరుగులు, కొద్దిగా పుట్నాల పప్పు వేసుకున్నాను. ఇంకా కొద్దిగా అటుకులు అయితే నానబెట్టేసి నీట్గా కడిగేసుకొని అటుకులు వేసుకున్నాను. ఇంకా బెల్లము బాగా తురుము పెట్టిన బెల్లం అయితే వేసుకున్నాను. ప్రసాదం అయితే ఇంతేనండి, ఇంకేమీ లేదు. ఇంకా ఒక గ్లాసుడు పాలు, ఆ పాలులో కొద్దిగా తేనె ఉండి బెల్లం వేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టమన్నారు. ఈ రెండే చెప్పారు. ఇంకా ఎవరైనా పంతులు వచ్చి చేస్తే ఇంకా చాలా ఉంటాయి, మీరు అవన్నీ చేయలేరు, మీకు వీలైనంత వరకు మిగతావన్నీ కూడా ప్రాసెస్ చేసేసుకోండి అని చెప్పారు. ఇంకా మేము ఎవరమో ఇంకా పంతులను అయితే పిలవలేదులేండి, ఇంకా అంత హడావుడి చెయ్యాలని అనుకోలేదు. ఇంటికాడ ఇవి ఈ అక్షరాభ్యాసం కానీ అన్నప్రాసన కానీ ఇలా సింపుల్గానే చేసేసుకుంటారు కదా, అలానే మేము కూడా కొద్దిగా సింపుల్గానే చేసేసుకున్నాము. ఇంకా నేను రెడీ అయిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకోకపోయినవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ సర్దుతున్నాను. ముందైతే ఏం పెద్దగా సర్దలేదండి, దేవుడి పట క్లీన్ చేసేసి పువ్వుల వరకే పెట్టాను. ఇంకా మా బుడ్డోడు లేసాడని వాడికి స్నానం చేపించాను. ఇంకా మళ్ళీ మొత్తం నేను రెడీ అయిన తర్వాత దేవుడి దగ్గర పళ్ళు పెట్టుకున్నాను. యాపిల్ పళ్ళు, నిమ్మకాయలు, అదే బత్తాయి పళ్ళు అంటారు కదా, ఆ పళ్ళుని అరటి పళ్ళు పెట్టాను. ఇంకా తమలపాకుల మీద అరటి పళ్ళు ఇవన్నీ పెట్టేసుకొని వక్కలు పెట్టుకున్నాను. నాకు తెలిసి నేను ఈ పూజలో ఎన్నో కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తుంటానండి. నేను ఇప్పుడు వరకు ఈ అక్షరాభ్యాసం పూజ ఎప్పుడు చూడలేదు, అస్సలు ఎప్పుడు కూడా వినలేదు. అంటే ఎలా చేస్తారో వినలేదు, అక్షరాభ్యాసం అన్ని విన్నాను కానీ పూజ ఎలా చేస్తారో వినలేదు.
అందువల్ల నాకు పెద్దగా ఏం తెలియదండి. నాకు తెలిసి ఏవో ఒక మిస్టేక్స్ అయితే చేసుంటాను. నేను ఏం మిస్టేక్స్ చేశానో ఖచ్చితంగా మీరు కనుక్కుంటే మాత్రం కింద కామెంట్ పెట్టండి. నాకు తెలిసి మీ అందరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఇది మొత్తం దీపం మొత్తం పెట్టేసిన తర్వాత ఈ వీడియో తీశానండి. అంటే నేను దేవుడి దగ్గర ఎలా సర్దుకున్నానో చూపించడానికి నేను మీకు ఈ వీడియో క్లిప్ చిన్నదైతే లాస్ట్లో తీసింది, ఇక్కడ మధ్యలో యాడ్ చేశాను. ఇంక ఇప్పుడైతే దీపం పెట్టేసుకుంటున్నాను. దీపాలు అయితే కొంతమంది చెప్పారు, అక్క దీపాలు మీ దిక్కు తిరగకూడదు, దేవుడి పటాల దిక్కు తిరగాలి అనేసి నాకు ఒక ఇంతకు ముందు వీడియోలో కామెంట్ ఒకరైతే చేశారండి. అది నిజమేని. కాకపోతే మా అత్త మనం ఇలానే పెట్టుకుంటామమ్మ, అంటే మా పటాలు పడమట పక్క పెట్టుంటాము, పటాలు తూర్పు పక్క తిరుగుంటాయి అన్నమాట. అందువల్ల మేము తూర్పు పక్కకు తిరిగినట్టుగానే దీపాలు అయితే పెట్టుకుంటాము అలానే చెప్పింది. కాకపోతే మా అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా పటాలు దుక్కు దీపాలు తిరిగినట్టేనే దీపం అయితే పెడతారు. కానీ నాకు ఇక్కడికి వచ్చిన నుండి మా అత్త ఇలానే పెట్టమంది. నాకు నెక్స్ట్ టైం నుండి అలానే పెడతాను, ఈసారికి ఇలా పెట్టమందని ఇలా పెట్టేశాను. ఇంకా దీపం పెట్టడం అయిపోయిన తర్వాత మా బుడ్డోడి చేతని టెంకాయ అయితే కొట్టించేసాను. టెంకాయ కొట్టేసిన తర్వాత మా బుడ్డోడిని ఒళ్ళో కూర్చోబెట్టేసుకొని అక్షరాభ్యాసం అయితే చేపించేస్తున్నాను. ఈ అక్షరాభ్యాసం చేపించే టయానికంటే బియ్యంలో అక్షరాలు రాసే టయానికి టైం కరెక్ట్గా 9:30 అయ్యిందండి. పావుతక్కువ 10 ఈ మధ్యలోనే అయింది. అంటే 10 లోపే అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ చేసేసాము. నేను మా ఆయన ఇద్దరం కలిసి మా బుడ్డోడు చేపట్టుకొని ఇంకా బియ్యం మీద అయితే అక్షరాలు రాయిపించేసాము. ఫస్ట్ చిన్నపిల్లల చేత అక్షరాభ్యాసం చేయించేటప్పుడు బియ్యంలో కానీ పలక మీద కానీ రాయిపించేటప్పుడు ఫస్ట్ అంటే మనం రాయాల్సింది శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయాలంట. ఫస్ట్ చిన్నపిల్లలతో అవే అక్షరాలు రాయిపించాలంట. దాని తర్వాత వాళ్ళు కానీ ఏబిసిడీలు కానీ ఏవైనా రాయిపించుకోవచ్చు. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిపి వాడు చేయబట్టుకొని అయితే ఫస్ట్ నేను చెప్పిన మంత్రాన్ని రాయిపించేసి దాని తర్వాత వాడి చేత ఏబిసిడీలు వాళ్ళు కూడా రాయిపించాను. ఫస్ట్ అయితే బియ్యంలో రాయిపించాము, మళ్ళీ అదే ప్రాసెస్ పలక మీద కూడా చేపించేసాము. ఇంకా నేను ఈ పలక మీద రాయిపించే ముందైతే ఈ పలకకి గంధముని కుంకుమతో అయితే బొట్లు పెట్టేశాను. బొట్లు పెట్టిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ మీద అంటే బియ్యం మీద ఏం రాసామో మళ్ళీ పలక మీద కూడా అదే రాసేసి అయితే అక్షరాభ్యాసం చేపించేసాము. మా పంతులు గారు పై పైన అయితే ఇలా చెప్పారు. నేను కొద్దిగా కొంతమంది అడిగి అయితే తెలుసుకొని నాకు తెలిసినంత వరకు అయితే ఈ అక్షరాభ్యాసం చేపించేసాను. నాకు తెలిసి నేను ఎన్నో కొన్ని మిస్టేక్స్ అయితే చేసుంటాను, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు. ఎప్పుడైనా చూసుంటే మనకు కొద్దిగైనా ఐడియా ఉండును. ఇదే ఫస్ట్ టైం చేయడం కాబట్టి నాకు తెలిసి కొన్ని మిస్టేక్ చేసి ఉంటానని అనుకుంటున్నాను. మీకు ఏదైనా మిస్టేక్ కనిపెట్టుంటే కింద కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది కదా నేను ఏం మిస్టేక్ చేశాను. నాకు మీరు ఇలా కామెంట్ చేసి చెప్తేనే నేను ఎలాంటి మిస్టేక్ చేస్తున్నానో నాకు తెలిసి నేను అవి ఇంకోసారి చేయకుండా అయితే అదే మార్చుకుంటున్నాను. మీ వల్ల నేను చాలా మార్చుకున్నాను. అందుకే నేను ఇలా ఇప్పుడు కూడా నేను ఏమైనా మిస్టేక్ చేస్తుంటే కామెంట్ చేయండి, మార్చుకుంటాను అనేసి అయితే అడుగుతున్నాను. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి వాడికైతే 3 సార్లు రాయిపించామండి, పలక మీద బియ్యం మీద అక్షరాలు. దాని తర్వాత ఏబిసిడీలు కూడా ఇద్దరం కూడా కలిపి రాయిపించేసాము. వాడి చేతికని మనం బలపం ఇచ్చేస్తే వాడు రాసుకుంటాడంట, అంటే గీసుకుంటాడంట. నేను ఎంత పట్టి రాయిపిద్దామన్నా సరే రాయనివ్వటం లేదు, చెయ్యి తీసేస్తున్నాడు. ఇంకా వాడిని ఎలాగో చిన్నగా బాధ చేసి అయితే ఏబిసిడీలుని అలా అయితే రాయిపించేసాను. ఇంకా మా బుడ్డోడికి అక్షరాభ్యాసం చేయడం అయితే అయిపోయింది. నేను ఈ అక్షరాభ్యాసం చేయలేదు అనేసి ఇప్పుడు దాకా అయితే స్కూల్లో వేయలేదు. ఇంకా మా బుడ్డోడికి స్కూల్లో అయితే వేయించేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే దసరా సెలవులు ఉన్నాయి. దసరా సెలవులు అయిపోగానే ఇంకా స్కూల్లో అయితే మా బుడ్డోడిని వేసేస్తాము. నేను ఈ అక్షరాభ్యాసం ఏ రోజు చేశానంటే 29వ తేదీనండి, సెప్టెంబర్ 29వ తేదీనైతే చేశాము. మూల నక్షత్రము ఏదోనంట, మంచి రోజు అంట. ఆ రోజు మేము అడిగిన పంతులు గారు ఆ రోజు చేసుకోండి చాలా మంచిది, సరస్వతి దేవికి సంబంధించినవి ఏవి చేసుకున్నా సరే చాలా మంచిదంట. అందుకని నేను ఆ రోజే చేపించేసాము. ఇంకా పంతులను అయితే ఎవరిని పిలిపించలేదులేండి, ఇంటికాడే మేము మాకు తెలిసినట్టు మేము చేసేసుకున్నాము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా బుడ్డోడి చేత సరస్వతీదేవి పటం మీద అయితే అక్షింతలు వేయించేసాము. దాని తర్వాత నేను మా ఆయన ఇద్దరం కలిసేసి మా బుడ్డోడి తల మీద అయితే అక్షింతలు వేసేసాము. ఇంకా మేమే కదా వాడిని బాగా ఆశీర్వదించాలి, బాగా చదువుకుంటాడని అనుకుంటున్నాము. చదువుకోవాలని నా మనసులో అయితే బలంగా కోరుకుంది. చదువుకుంటే ఇబ్బంది ఏమి ఉండదండి. కాకపోతే ఆ దేవుడు మా బుడ్డోడి తలరాతలో చదువు ఎలా రాశాడో, ఇంకా చదువు బాగా రాసుంటే బాగుండు. ఇంకే పేరెంట్స్ అయినా అలానే కోరుకుంటారు కదా. ఇంకా మేము అక్షింతలు వేసిన తర్వాత వాళ్ళ తాత వాళ్ళ నానమ్మని పిలిపించేసి వాళ్ళిద్దరి చేత కూడా అక్షింతలు వేయించేసాను. ఇంకా మా బుడ్డోడి చేత మా వాళ్ళ తాతని వాళ్ళ నానమ్మ కాలు అయితే మొక్కిద్దామనేసి అయితే మొక్కిచ్చాను. ఫస్ట్ వాళ్ళ నానమ్మ కాలు అయితే బాగానే మొక్కేశాడండి. కానీ వాళ్ళ తాత కాలు మొక్కమంటే మరి నేను మొక్కననేసి అయితే పేచి పెట్టేశాడు. ఇంకా వాళ్ళ తాత అయితే ఎత్తుకొని తీసుకెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళ తాతని చూస్తే ఎలాగో నన్ను పట్టించుకోలేండి, ఎంత పనిలో ఉన్నా సరే ఇంకా వాళ్ళ తాత దగ్గరే ఉంటాడు. ఇంకా వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంక నేను పూజ అంతా అయిపోయింది కదా అనేసి లాస్ట్లో అయితే హారతి ఇచ్చేస్తున్నాను దేవుడికి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంట్లో అక్షరాభ్యాసం ఇలా అయితే చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఏవో కొన్ని మిస్టేక్స్ అయితే చేసుంటానని అనుకుంటున్నాను, నాకైతే తెలీదు. చేసుంటే మాత్రం కింద కామెంట్లు ఖచ్చితంగా చెప్పండి, నేను నెక్స్ట్ టైంకి మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు కూడా మా బుడ్డోడిని అయితే ఆశీర్వదించండి, అంటే బాగా చదువుకోవాలనేసి బ్లెస్ చేయండి. ఎంతమంది ఆశీర్వదిస్తే మా బుడ్డోడు అంత బాగా చదువుకుంటాడనేసి నా ఫీలింగు. ప్లీజ్ బ్లెస్ చేయండి. ఇంకా వాడు చదువుకోవాలనేసి నాకు బలంగా కోరుకుంది. మరి ఎలా చదివేస్తాడో, ఆ సరస్వతి లక్ష్మీదేవి ఎలా వీడి మీద చదువు ప్రభావం చూపిస్తుందో చూడాలి.
ఇంకా దేవుడి దగ్గర మీకు ముందే చూపించాను కదా ఎలా సర్దుకున్నానో, మళ్ళీ లాస్ట్లో ఒకసారి అయితే చూపిస్తున్నాను. మొత్తం అయితే దీపాలన్నీ పెట్టేసి మొత్తం పూజ అంతా అయిపోయిందండి. ఈరోజు ఇలా అక్షరాభ్యాసం అయితే అయ్యింది. ఇంకా అక్షరాభ్యాసం చేయడం అయిపోయిన తర్వాత వంట అయితే చేసేసుకుంటున్నాను. అన్నం అయితే తెల్లవారికి మధ్యాహ్నానికి సరిపోయినట్టుగా అన్నము తెల్లవారే పెట్టేశాను. అన్నం అయిపోయింది. కూర వరకు అయితే ఇప్పుడు చేస్తున్నాను. పచ్చడి నిన్నటిదైతే ఉందండి, అందుకనేసి పచ్చడి ఏం దంచలేదు. ఇంకా మధ్యాహ్నం వరకు నా పని అయితే ఇలా ఉందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం కూర అయితే చిక్కుడుకాయ పులుసు చేశాను. అదే మొట్టికాయలు అంటారు కదా, గోరు చిక్కుడుకాయలు, ఆ గోరు చిక్కుడుకాయలు పులుసు అయితే చేశాను. కూరగాయలు అవే ఉన్నాం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you. Bye.